Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు రెసిపీ నెల్లూరులో ఫేమస్ అయిన ghee Karam dosa అండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కమ్మనైన నెల్లూరు కారం దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. దోశకు కావలసినంత దోశ బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని, నేను ఇక్కడ కుకింగ్ సోడా వేయలేదండి, మీరు కావాలంటే కొద్దిగా కుకింగ్ సోడాని యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ మాత్రమే వాటర్ యాడ్ చేశాను. దోశ బ్యాటరు కొంచెం ఇలా టైట్గా ఉండాలన్నమాట, మరీ లూజ్గా ఉండకూడదు. దోశ బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు నెల్లూరు కారం దోశకి ఎర్ర కారాన్ని మనం రెడీ చేసుకోవాలి. ఒక గిన్నె పెట్టేసుకొని 10 ఎండుమిర్చి వేసాను. హాట్ వాటర్ను వేసేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళలో నానాయంటే ఆ మిర్చి ఘాటు తగ్గుతుందన్నమాట. అరగంట తర్వాత ఒక మిక్సీ జార్ పెట్టేసుకుని నానబెట్టుకున్న ఎండుమిర్చిని వేసేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకోవాలి. చిన్నవైతే 2 తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక 4-5 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేసుకొని వాటర్ వేయకుండా ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసుకున్నామంటే ఎర్రకారం మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు పల్లీ చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. 1 కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేరుశనగ గుళ్ళని వేయించేసుకుందాం. వేరుశనగ గుళ్ళని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల పప్పు లోపల భాగం కూడా వేగి చట్నీ కమ్మదనం వస్తుందండి. పల్లీలు వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. ఒక 5-6 పచ్చిమిర్చిని వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కు తగినట్టు పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండుని, 1 ఇంచి అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని వేయించేసుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పును కూడా వేసుకొని మరో నిమిషం పాటు వేయించుకోవాలి. పుట్నాల పప్పు కూడా వేగిన తర్వాత ఒక చిన్న కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకొని కొత్తిమీరని 2గా కట్ చేసి వేసేసుకోవాలి. మరో 2 నిమిషాల పాటు వేయించుకుందాం. కొత్తిమీర కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకుందాం. ఒక 4-5 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేసుకోవాలి.
మిక్సీ పట్టేసుకుందాం. తగినన్ని వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని చట్నీని ఒక గిన్నెలో తీసేసుకొని చట్నీకి పోపును కూడా పెట్టేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటుంది కదండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపు అంతా వేగిన తర్వాత చట్నీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన పల్లి కొత్తిమీర చట్నీ మనకు రెడీ అయిపోతుంది. ఎర్రకారం పల్లీ చట్నీ రెడీ అయిపోయింది కదా, దోశను వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత దోశ ప్యాను వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో తుడిచేసుకోవాలి. దోశ బ్యాటర్ వేసేసి పల్చగా స్ప్రెడ్ చేయాలి. దోశ పచ్చిదనం పోయిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్లు ఎర్రకారం వేసేసుకొని దోశకంతా స్ప్రెడ్ చేయాలి. ఇలా దోశ మొత్తానికి ఎర్రకారం స్ప్రెడ్ చేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసేసుకోవాలి. నెల్లూరు ఎర్రకారం దోశకి నెయ్యితో కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి, ఆయిల్ వేయకూడదు. దోశ ఒకవైపు మాత్రమే వేయించుకోవాలి, రెండో వైపుకు తిప్పకూడదు. దోశ బాగా వేగిన తర్వాత దోశని ప్లేట్లో తీసుకున్నామంటే నెల్లూరు స్పెషల్ నెయ్యి ఎర్రకారం దోశ మనకు రెడీ అయిపోతుంది. ఈ దోశకు కాంబినేషన్గా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పల్లి కొత్తిమీర చట్నీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని నెల్లూరు స్పెషల్ ఎర్రకారం దోశల్ని రెడీ చేసుకోవచ్చు. టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. చూశారు కదండి, చాలా సింపుల్గా మనము నెల్లూరు ఎర్రకారం దోశని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి, ఫ్యామిలీతో టేస్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.